350 పరుగుల విజయ లక్ష్యాన్ని నిర్దేశించినప్పుడు గెలుపు ఖాయమే అన్న నమ్మకం ఏ జట్టుకైనా ఉంటుంది. పైగా 130 పరుగులకే 5 వికెట్లు పడగొట్టినప్పుడు విజయం ఇక లాంఛనమే అన్న ధీమా కూడా ఉంటుంది. కానీ అనూహ్యం, సౌత్ ఆఫ్రికా జట్టు అద్భుతమైనటువంటి పోరాటం ఆటను రసవత్తరంగా మార్చింది. ఎంతో ఒత్తిడి ఎదుర్కొన్నటువంటి టీమిండియా ఉత్కంఠను అధిగమిస్తూ తొలి వన్డేలో అతి కష్టం మీద గట్టెక్కింది. అది కూడా 349 పరుగులు చేసినప్పటికీ. సో సౌత్ ఆఫ్రికాకు ఇండియాకు మధ్య అంతరం కేవలం 17 పరుగులు మాత్రమే. అయితే విజయం కష్టంగానే దక్కినప్పటికీ Kohli అద్భుతమైనటువంటి సెంచరీ భారత అభిమానులకు ఓ మధురానుభూతిని మిగిల్చింది. ఒకప్పటిలా కళ్ళు చెదిరేటటువంటి షాట్లతోటి అలరించినటువంటి కింగ్ భారత్ భారీ స్కోరు సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. విమర్శకులకు గట్టి సమాధానం చెబుతూ తనలో సత్తా ఇంకా తగ్గలేదని నిరూపించుకున్నాడు. దక్షిణాఫ్రికాతోటి టెస్ట్ సిరీస్లో వైట్ వాష్కు గురైనటువంటి టీమిండియా వన్డే సిరీస్లో శుభారంభం చేసింది. Virat Kohli మెరుపు సెంచరీ చేసినటువంటి వేళ నిన్న అంటే ఆదివారం నాడు హోరాహోరీగా సాగినటువంటి తొలి మ్యాచ్లో 17 పరుగుల తేడాతోటి విజయం సాధించింది టీమిండియా. Virat Kohli 120 బంతుల్లో 11 ఫోర్లు 7 సిక్సర్లతోటి 135 పరుగులు చేయగా, కెప్టెన్ KL Rahul 56 బంతుల్లో 2 ఫోర్లు 3 సిక్సర్లతోటి 60 పరుగులు, మరో opener senior star batter Rohit Sharma 51 బంతుల్లో 5 ఫోర్లు 3 సిక్సర్లతోటి 57 పరుగులు చేసి మెరవడంతో మొదట బ్యాటింగ్ చేసినటువంటి టీమిండియా 8 వికెట్ల నష్టానికి 349 పరుగులు చేసింది. భారత్ ఇంత భారీ స్కోరు సాధించిందంటే దానికి ప్రధాన కారణము Kohli సెంచరీ, రాహుల్ రోహిత్ల హాఫ్ సెంచరీలే కారణం. ఇక లక్ష్య ఛేదనలో అంటే 350 పరుగుల లక్ష్య ఛేదనలో దక్షిణాఫ్రికా 49.2 ఓవర్లలో 332 పరుగులకు ఆలౌట్ అయింది. సౌత్ ఆఫ్రికా బ్యాటర్లలో బ్రిక్స్కి 80 బంతుల్లో 8 ఫోర్లు 1 సిక్సర్ తోటి 72 పరుగులు చేస్తే, మార్కో యాన్సన్ 39 బంతుల్లోనే 8 ఫోర్లు 3 సిక్సర్లతోటి 70 పరుగులు. ఇక చివర్లో కార్బిన్ బోష్ 51 బంతుల్లో 5 ఫోర్లు 4 సిక్సర్లతోటి 67 పరుగులు చేశారు. ఈ ముగ్గురు అద్భుతంగా పోరాడటంతో భారత్ను కంగారు పెట్టారు. మొత్తానికి ఇండియా గెలిచింది. Kohli కి player of the match award లభించింది. ఇక రెండో వన్డే మ్యాచ్ బుధవారం నాడు జరగబోతుంది. లక్ష్య ఛేదనలో సౌత్ ఆఫ్రికా తీవ్ర ఇబ్బందులు పడింది. 11 పరుగులకే 3 వికెట్లు, 77 పరుగులకే 4 వికెట్లు, 130 పరుగులకే 5 వికెట్లు. Hast Rana విజృంభించడంతో సౌత్ ఆఫ్రికా పరిస్థితి ఇలా ఉంది. ఆ తర్వాత టోనీ డి జోర్జ్ బ్రేవిస్లతో కలిసి బ్రిక్స్కి ఆదుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఆ జట్టు పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది. 130 పరుగులకే సగం వికెట్లను కోల్పోయినటువంటి దక్షిణాఫ్రికా అప్పటికి లక్ష్యానికి చాలా దూరంలో నిలిచింది. గెలవాలంటే 170 బంతుల్లో 220 పరుగులు చేయాలి. ఈ దశలో భారత విజయం లాంఛనమే అనుకున్నారంతా. కానీ బ్రిక్స్కి యాన్స్కీ జోడీ సంచలనమైనటువంటి బ్యాటింగ్తో ఆతిథ్య జట్టును ఆందోళనకు గురిచేసింది. టోనీ డి జోర్జ్ 39 పరుగులు, బ్రేవిస్ 37 పరుగులు చేసి అవుట్ అయినప్పటికీ బ్రిక్సీ అండ్ మార్కో యాన్సన్ వీరిద్దరూ విధ్వంసకరమైనటువంటి షాట్లతోటి చెలరేగారు. ముఖ్యంగా మార్కో యాన్సన్ ఎడాపెడా ఫోర్లు సిక్సర్లు బాదటంతో సౌత్ ఆఫ్రికా 33 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 227 పరుగులతోటి తన అవకాశాలను మెరుగుపరుచుకుంది. భారత్ దిక్కుతోచని స్థితిలో పడింది. అయితే ప్రమాదకరంగా మారినటువంటి యాన్సన్, బ్రిక్సీలను కుల్దీప్ ఒకే ఓవర్లో అవుట్ చేయడంతో భారత్ ఊపిరి పీల్చుకుంది. కానీ దక్షిణాఫ్రికా ప్రయత్నం అంతటితోటి ఆగలేదు. సుబ్రయన్ అండ్ బర్గర్లతో కలిసి బోష్ పోరాటం కొనసాగించడంతో భారత్కు కంగారు తప్పలేదు. 46 ఓవర్లకు సౌత్ ఆఫ్రికా 312 పరుగులు చేసింది. సో అప్పటికే 8 వికెట్లు కోల్పోయినాయి, ఇంకా చేతిలో 2 వికెట్లు ఉన్నాయి. అప్పుడు 47 ఓవర్లో బర్గర్ను అర్షదీప్ అవుట్ చేశాడు. అయినా కూడా భారత్ పని తేలిక కాలేదు. ఆఖరి బ్యాటర్ బట్మన్తో కలిసి దక్షిణాఫ్రికాను గట్టెక్కించే ప్రయత్నం చేశాడు కార్బన్ బోష్. భారీ షాట్లను కొనసాగించాడు. ఆఖరి ఓవర్లో దక్షిణాఫ్రికాకు 18 పరుగులు అవసరమయ్యాయి. కానీ ప్రసిద్ధ కృష్ణ రెండో బంతికి భారీ షాటు కొట్టపోయినటువంటి బోష్ క్యాచ్ అవుట్ కావడంతో భారత్ గెలుపు సొంతమైంది. అంతకుముందు టాస్ గెలిచినటువంటి సౌత్ ఆఫ్రికా కెప్టెన్ మార్క్రమ్ ముందుగా భారత్కు బ్యాటింగ్ అప్పజెప్పాడు. వన్డేలలో ఇండియన్ కెప్టెన్లు టాస్ ఓడిపోవటం ఇది వరుసగా 19వసారి కావటం గమనార్హం. టాస్ ఓడి బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఇండియాకు ఓపెనర్ Yashasvi Jaiswal దూకుడు ఆరంభాన్ని అందించాడు. ఇన్నింగ్స్ తొలి బంతినే బౌండరీకి తరలించాడు Yashasvi Jaiswal. రెండో బంతికి బైస్ రూపంలో మరో 4 పరుగులు లభించాయి. బర్గర్ వేసినటువంటి రెండో ఓవర్లో కూడా ఒక బౌండరీ బాదినటువంటి జైస్వాల్ ఎన్సన్ వేసినటువంటి మూడో ఓవర్లో ఓ సిక్సర్ బాదాడు. అయితే బర్గర్ వేసినటువంటి నాలుగో ఓవర్లో కీపర్ డికాకు క్యాచ్ ఇచ్చి జైస్వాల్ అవుట్ అయ్యాడు. మొత్తంగా 16 బంతులు ఎదుర్కొన్నటువంటి Yashasvi Jaiswal 2 ఫోర్లు 1 సిక్సర్ తోటి 18 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా 25 పరుగుల వద్ద ఇండియా తన తొలి వికెట్ను కోల్పోయింది. సో ఇండియా ఆరంభంలోనే వికెట్ కోల్పోవడంతో మూడవ స్థానంలో Virat Kohli బ్యాటింగ్కు వచ్చాడు. తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతినే Kohli బౌండరీకి తరలించాడు. మరో ఓపెనర్ Rohit Sharma 2 పరుగుల మీద ఉన్నప్పుడు బర్గర్ బౌలింగ్లో అతనిచ్చినటువంటి క్యాచ్ను టోనీ డి జార్జ్ జారవిడిచాడు. దాంతో బతికిపోయినటువంటి Rohit Sharma ఆ తర్వాత చక్కగా ఆడాడు. అయితే రోహిత్ శర్మతో పోలిస్తే Kohli ఆరంభం నుంచి దూకుడుగా ఆడాడు. ఎన్సన్ వేసినటువంటి 7వ ఓవర్లో Rohit Sharma 2 ఫోర్లు బాది టచ్లోకి వచ్చాడు. బర్గర్ వేసినటువంటి 8వ ఓవర్లో Kohli వరుసగా 6 4 కొట్టాడు. వీరిద్దరూ గత ఆస్ట్రేలియా పర్యటనలో చివరి వన్డేలో ఆడినటువంటి ఇన్నింగ్స్ను కొనసాగిస్తున్నట్లుగా అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. కార్బిన్ బాష్ వేసినటువంటి 9వ ఓవర్లో రోహిత్ వరుసగా 2 ఫోర్లు కొట్టగా బాట్మన్ వేసినటువంటి 10వ ఓవర్లో Kohli ఓ 6 బాదటంతో 10 ఓవర్ల తొలి పవర్ ప్లే ముగిసేసరికల్లా ఇండియా ఒక వికెట్ నష్టానికి 80 పరుగులు చేసింది. ఇక సుబ్రయన్ వేసినటువంటి 15వ ఓవర్లో వరుసగా 2 సిక్స్లు కొట్టినటువంటి Rohit Sharma వన్డేలలో అత్యధిక సిక్సర్లు కొట్టినటువంటి బ్యాటర్గా షాహిద్ అఫ్రీది రికార్డును సమం చేశాడు. ఇన్నింగ్స్ 17వ ఓవర్లో వీరిద్దరి యొక్క పార్ట్నర్షిప్ 100 పరుగులను దాటింది. కార్బిన్ బాష్ వేసినటువంటి 18వ ఓవర్లో వరుసగా 2 సిక్సర్లు బాదినటువంటి Virat Kohli 47 బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. వన్డేలలో Kohli కి ఇది 76వ హాఫ్ సెంచరీ కావటం విశేషం.
ఇక సుబ్రేన్ వేసినటువంటి ఆ మరుసటి ఓవర్లో సింగిల్ తీసినటువంటి Rohit Sharma కూడా 43 బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. వన్డేలలో అతనికి ఇది 60వ హాఫ్ సెంచరీ కావటం విశేషం. మార్కో ఎన్సన్ వేసినటువంటి 20వ ఓవర్లో Rohit Sharma ఓ సిక్స్ కొట్టాడు. దీంతో వన్డేలలో అత్యధిక సిక్సర్లు కొట్టినటువంటి బ్యాటర్గా Rohit Sharma రికార్డులకెక్కాడు. రోహిత్ శర్మకు వన్డేలలో ఇది 352వ సిక్స్ కావటం విశేషం. అంతకుముందు అఫ్రీది 351 సిక్సర్లతోటి అగ్రస్థానంలో ఉన్నాడు. ఇప్పుడు అఫ్రీదిని వెనక్కి నెట్టి Rohit Sharma అగ్రస్థానానికి చేరాడు. క్రిస్ గేల్ 331 సిక్సర్లతోటి మూడవ స్థానంలో, జయసూర్య 270 సిక్సర్లతోటి నాలుగవ స్థానంలో, ఎంఎస్ ధోని 229 సిక్సర్లతోటి ఐదవ స్థానంలో ఉన్నారు. సో 20 ఓవర్ల పవర్ ప్లే ముగిసేసరికల్లా ఇండియా ఒక వికెట్ నష్టానికి 53 పరుగులు చేసి పటిష్ట స్థితిలో నిలిచింది. సుబ్రేన్ వేసినటువంటి 21వ ఓవర్లో Kohli మరో సిక్సర్ బాదాడు. అయితే మార్కో ఎన్సన్ వేసినటువంటి 22వ ఓవర్లో Rohit Sharma ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. Rohit Sharma రివ్యూ కూడా తీసుకోకుండా పెవిలియన్కు చేరాడు. మొత్తంగా 51 బంతులు ఎదుర్కొన్నటువంటి Rohit Sharma 5 ఫోర్లు 3 సిక్సర్లతోటి 57 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇండియా 161 పరుగుల వద్ద Rohit Sharma రూపంలో రెండవ వికెట్ను కోల్పోయింది. సో సెకండ్ వికెట్కి Virat Kohli అండ్ Rohit Sharma వీరిద్దరు కలిసి కేవలం 109 బంతుల్లోనే 136 పరుగులు జోడించారు. ఆ తర్వాత నాలుగో స్థానంలో Ruturaj Gaikwad బ్యాటింగ్ వచ్చాడు. అయితే అతను ఈ అరుదైనటువంటి అవకాశాన్ని సరిగా సద్వినియోగం చేసుకోలేకపోయాడు. 14 బంతులు ఆడినటువంటి Ruturaj Gaikwad కేవలం 8 పరుగులు మాత్రమే చేసి బాట్మన్ వేసినటువంటి 27వ ఓవర్లో డెవాల్డ్ బ్రేవిస్ ఒంటి చేత్తో పట్టినటువంటి అద్భుత క్యాచ్కు అవుట్ అయ్యాడు. అలా ఇండియా 183 పరుగుల వద్ద Ruturaj Gaikwad రూపంలో మూడో వికెట్ను కోల్పోయింది. ఇక ఆ తర్వాత ఐదవ స్థానంలో Washington Sundar బ్యాటింగ్కి వచ్చాడు. అయితే ఈ ప్రయోగం విఫలమైంది. బౌలింగ్ ఆల్రౌండర్ అయినటువంటి వాషింగ్టన్ సుందర్ను KL Rahul కంటే ముందు టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ ఆడించడం అనేది వికటించింది. 19 బాల్స్ ఆడినటువంటి Washington Sundar ఒక సిక్సర్ తోటి 13 పరుగులు మాత్రమే చేసి బాట్మన్ బౌలింగ్లో కార్బన్ బ్యాష్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అలా 200 పరుగుల వద్ద ఇండియా Washington Sundar రూపంలో నాలుగో వికెట్ను కోల్పోయింది. మరోవైపు Virat Kohli మాత్రం అద్భుతంగా ఆడుతున్నాడు. ఇక ఆరవ స్థానంలో కెప్టెన్ KL Rahul Kohli కి జతగలిచాడు. ఈ మధ్యలో కాస్త పరుగుల వేగం తగ్గింది. మార్కో ఎన్సన్ వేసినటువంటి 38వ ఓవర్లో 4 కొట్టినటువంటి Virat Kohli 102 బంతుల్లో తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. Kohli కి ఇది వన్డేలలో 52వ సెంచరీ కావటం విశేషం. ఇంటర్నేషనల్ Cricket లో ఒక ఫార్మెట్లో అత్యధిక సెంచరీలు చేసినటువంటి బ్యాటర్గా Virat Kohli రికార్డు సృష్టించాడు. అంతకుముందు వన్డేలలో సచిన్ టెండూల్కర్ 51 సెంచరీలు చేసిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు 52వ సెంచరీతోటి Kohli సచిన్ టెండూల్కర్ను వెనక్కి నెట్టి అగ్రస్థానానికి చేరాడు. సో రాంచీ మైదానంలో Kohli కి ఇది మూడవ సెంచరీ కావటం విశేషం. సెంచరీ తర్వాత Kohli మరింతగా రెచ్చిపోయాడు. సుబ్రేన్ వేసినటువంటి 39వ ఓవర్లో వరుసగా 4 6 6 4 కొట్టడంతో ఆ ఓవర్లో ఏకంగా 21 పరుగులు వచ్చాయి. బాట్మన్ వేసినటువంటి ఆ తర్వాత ఓవర్లో కూడా Kohli 2 ఫోర్లు బాదాడు. మరోవైపు రాహుల్ నిలకడగా ఆడుతున్నాడు. అయితే బర్గర్ వేసినటువంటి 43వ ఓవర్లో రికల్టన్కు క్యాచ్ ఇచ్చి Kohli అవుట్ అయ్యాడు. అలా ఓ అద్భుత ఇన్నింగ్స్కు తెరపడింది. మొత్తంగా 120 బంతులు ఎదుర్కొన్నటువంటి Virat Kohli 11 ఫోర్లు 7 సిక్సర్లతోటి 135 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. సో అలా ఇండియా 276 పరుగుల వద్ద Virat Kohli రూపంలో 5వ వికెట్ను కోల్పోయింది 43వ ఓవర్లో. ఇక Virat Kohli అవుట్ అయిన తర్వాత 7వ స్థానంలో Ravindra Jadeja బ్యాటింగ్కి వచ్చాడు. బర్గర్ వేసినటువంటి 45వ ఓవర్లో రాహుల్ 2 సిక్సర్లు బాదాడు. 44.5 ఓవర్లలో ఇండియా స్కోర్ 300కు చేరింది. కార్బిన్ బాష్ వేసినటువంటి ఆ తర్వాత ఓవర్లో జడేజా ఓ సిక్స్ కొట్టాడు. కార్బిన్ బాష్ వేసినటువంటి 48వ ఓవర్లో 2 పరుగులు తీసినటువంటి రాహుల్ 50 బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. మార్కో ఎన్సన్ వేసినటువంటి 49వ ఓవర్లో 4 సిక్స్ కొట్టినటువంటి రాహుల్ అదే ఓపులో మరో రివర్స్ స్కూప్ షాట్ ఆడబోయి కీపర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. 56 బంతులు ఎదుర్కొన్నటువంటి KL Rahul 2 ఫోర్లు 3 సిక్సర్లతోటి 60 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అలా ఇండియా 341 పరుగుల వద్ద KL Rahul రూపంలో 6వ వికెట్ను కోల్పోయింది. సిక్స్త్ వికెట్కు జడేజా అండ్ రాహుల్ వీరిద్దరు కలిసి కేవలం 36 బంతుల్లోనే 65 పరుగులు జోడించారు. ఇక 8వ స్థానంలో Hast Rana బ్యాటింగ్ వచ్చాడు. కార్బిన్ బాష్ వేసినటువంటి చివరి ఓవర్లో మార్క్రమ్కు క్యాచ్ ఇచ్చి జడేజా అవుట్ అయ్యాడు. 20 బంతులు ఎదుర్కొన్నటువంటి జడేజా 2 ఫోర్లు 1 సిక్సర్ తోటి 32 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత 9వ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Aarshadeep Singh తొలి బంతికే బౌల్డ్ అయ్యాడు. అలా కార్బిన్ బాష్ వరుస బంతుల్లో జడేజా, అర్షదీప్ సింగ్లను అవుట్ చేశాడు. ఇక మొత్తంగా 50 ఓవర్ల ముగిసేసరికల్లా ఇండియా 8 వికెట్ల నష్టానికి 349 పరుగులు చేసింది. 349 పరుగులు అంటే భారీ స్కోరే. సౌత్ ఆఫ్రికా ముందు 350 పరుగుల భారీ విజయ లక్ష్యాన్ని ఉంచగలిగింది ఇండియా. దీనికి ప్రధానమైనటువంటి కారణము Virat Kohli సెంచరీ అండ్ వీరిద్దరూ half century, Rohit Sharma and KL Rahul half సెంచరీలు. ఈ ముగ్గురు బ్యాటర్లు రాణించడంతో ఇండియా సౌత్ ఆఫ్రికా ముందు భారీ విజయ లక్ష్యాన్ని ఉంచగలిగింది. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే దాదాపు అందరూ కూడా భారీగానే పరుగులు సమర్పించుకున్నారు. Marco Jansen, Burger, Corbin Bosch and Baartman ఈ నలుగురు కూడా తలా 2 వికెట్లు తీశారు. సుబ్రయన్ మాత్రము మరి 73 పరుగులు ఇచ్చిన వికెట్లేమీ తీయలేకపోయాడు. మొత్తంగా చూసినట్లయితే ఐదుగురు బౌలర్లు తలా 10 ఓవర్ల చొప్పున బౌలింగ్ వేస్తే నలుగురు బౌలర్లు తలా 2 వికెట్లు తీశారు. సుబ్రయన్ మాత్రము వికెట్లేమీ తీయలేకపోయాడు. ఈ మ్యాచ్ యొక్క సంక్షిప్త స్కోర్ను చూసినట్లయితే టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేపట్టినటువంటి ఇండియా నిర్ణీత 50 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 349 పరుగులు చేసింది. Virat Kohli అద్భుత సెంచరీ సాధించాడు. 120 బంతులు 11 ఫోర్లు 7 సిక్సర్లతోటి 135 పరుగులు చేశాడు Virat Kohli. ఇక ఆ తర్వాత కెప్టెన్ KL Rahul 56 బంతుల్లో 2 ఫోర్లు 3 సిక్సర్లతోటి 60 పరుగులు చేస్తే, మరో senior star batter Rohit Sharma 51 బంతుల్లో 5 ఫోర్లు 3 సిక్సర్లతోటి 57 పరుగులు చేశారు. మొత్తంగా Virat Kohli century, Rohit Sharma and KL Rahul half సెంచరీలతోటి భారత్ భారీ స్కోరు సాధించింది. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్లలో Marco Jansen, Burger, Bosch and Baartman ఈ నలుగురు కూడా తలా 2 వికెట్లు తీశాడు. ఆ తర్వాత 350 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి సౌత్ ఆఫ్రికా 49.2 ఓవర్లలో 332 పరుగులకు ఆల్అవుట్ అయింది. సౌత్ ఆఫ్రికా బ్యాటర్లలో బ్రిక్స్కి 80 బంతుల్లో 8 ఫోర్లు 1 సిక్సర్లతోటి 72 పరుగులు చేస్తే, మార్కో ఎన్సన్ 39 బంతుల్లోనే 8 ఫోర్లు 3 సిక్సర్లతోటి 70 పరుగులు. ఆ తర్వాత కార్బన్ బోష్ 51 బంతుల్లోనే 5 ఫోర్లు 4 సిక్సర్లతోటి 67 పరుగులు చేశారు. సో మొత్తంగా ఈ ముగ్గురు హాఫ్ సెంచరీలతోటి రాణించడంతో మ్యాచ్ చివరి ఓవర్ వరకు కొనసాగింది. ఒక రకంగా ఉత్కంఠంగా కొనసాగింది.
ఇక భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ 4 వికెట్లు తీసి రాణించాడు. 10 ఓవర్లలో 68 పరుగులు ఇచ్చి 4 వికెట్లు తీస్తే, Hast Rana 3 వికెట్లు, Aarshadeep Singh 2 వికెట్లు తీస్తే, ప్రసిద్ధ కృష్ణ మరో వికెట్ తీయటం జరిగింది. దీంతో ఇండియా 17 పరుగుల స్వల్ప తేడాతోటి విజయం సాధించింది. ఈ మ్యాచ్లో విజయంతో ఇండియా 3 వన్డేల సిరీస్లో 1-0 ఆధిక్యంలోకి దూసుకువెళ్ళింది. ఇక రెండవ వన్డే మ్యాచ్ వచ్చే బుధవారం నాడు జరగబోతుంది.